హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద ఆ పఫ్ కుట్టమని ఇచ్చారనమాట. కానీ షార్ట్ హ్యాండ్స్ ఫైవ్ ఇంచెస్ వరకు స్టిచ్ చేయమని ఇచ్చారు. సో నేను చూపించిన స్క్రీన్ షాట్లో ఉన్నదైతే సెవెన్ ఇంచెస్ నుంచి నైన్ ఇంచెస్ వరకు ఉంటుంది. సో వీళ్ళకి ఫైవ్ ఇంచెసే కావాలంట. సో ఇప్పుడు వచ్చేసి మీరు టాప్ మొత్తం కట్ చేసిన తర్వాత సైడ్కి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాంతో అయితే నేను పఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలాగా టూ లేయర్స్ని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి, అంటే ఒకేసారి మనకి టూ హ్యాండ్స్ అయితే కట్ అయిపోతాయి. ఇలాగా కోరాస్ అన్నీ కూడా ఇటువైపుకి మనకి రైట్ సైడ్ పెట్టుకుని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎప్పుడైనా సరే బ్లౌజ్ అయినా సరే హ్యాండ్స్ అయినా సరే కోరా అనేది మన దగ్గర ఉండకూడదండి, పట్టేసినట్టు ఉంటుంది అనమాట, నీట్గా రాదు, ఫిట్టింగ్ కూడా సరిగ్గా ఉండదు. సో నేను పఫ్ కోసము నా వైపుకి ఒక నాలుగించులు, కింద పఫ్ పైన పఫ్ కూడా కావాలి కుచ్చులు. హైట్ వచ్చేసి ఐదు ఇంచులండి టోటల్గా. అయితే కింద పట్టి అతకాలి కదా, పట్టి కోసం టూ ఇంచెస్ తీసేసి మొత్తం త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను, కింద ఫోర్ ఇంచెస్ పైన ఫోర్ ఇంచెస్, మొత్తానికి మనకి ఫోర్ ఇంచెస్ తోటే మనకి బుట్ట అనేది వస్తుంది. చంక డౌన్ వచ్చేసి మూడు పావు తీసుకున్నానండి. వీళ్ళది ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర. అయితే ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకోవాలి. కింద పట్టి వస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. చాలా ఈజీ అండి. ఇలా నీట్గా కరువు తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు మీరు డ్రెస్ కుట్టేటప్పుడు వే తీసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ తోటి కట్ చేసాను, టూ ఇంచెస్ ఎగస్ట్రా క్లాత్. అయితే ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాం కదా బుట్ట కోసం, అక్కడ చిన్న టక్స్ పెట్టుకున్నారంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. దీనికి పెద్దగా ప్రాసెస్ అవసరం లేదండి, చాలా ఈజీ. ఎగస్ట్రా నాలుగు ఇంచులు పెట్టుకోవాలంతే కింద పైన, మిగతాదంతా కూడా హ్యాండ్ కటింగ్ లానే ఉంటుంది. కింద పట్టి వేసుకుంటాం కదా, ఆ పట్టీతో కలిపి ఫోర్ మనకి ఫైవ్ ఇంచెస్ అనమాట హైట్ వచ్చేసి. సో కాబట్టి నేను పైన బుట్ట కోసం త్రీ ఇంచెస్ హైటు, అదేవిధంగా పట్టీ కోసం టూ ఇంచెస్. సో ఇప్పుడు నాకు మిగిలిన క్లాత్లో ఇలాగా టూ ఇంచెస్ వచ్చేటట్టు చూసుకున్నాను. ఫోల్డింగ్లో టూ ఇంచెస్ చూసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి పొడుగు కూడా ఇలా పెట్టేసుకుని చూసుకోండి. బుట్టకి కావాల్సినంత క్లాత్ వదిలేసుకుని చెక్ చేసుకుని కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకుంటే బెస్ట్. ఏమన్నా మళ్ళీ తక్కువ అయితే ఇబ్బంది పడాలి కదా, మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ఎలాగా స్టిచ్ చేయాలో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు షార్ట్ హ్యాండ్ అయినా లేకపోతే త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అయినా ఇదే మెథడ్ అండి. ఇప్పుడు మనం టక్స్ ఇచ్చేసుకున్నాం కదా ఫోర్ ఇంచెస్ది ఫోల్డింగ్ వైపుకి. సో అక్కడి నుంచి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి, పెద్ద పెద్దగా పెట్టుకోకూడదు, చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి మనం టక్ ఇచ్చేంత వరకు, స్టార్టింగ్ ఎండింగ్. మళ్ళీ ఇటు కూడా అంతే, ఐరన్ చేసుకోవాలండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా చూడండి, ఇలా ఉంటుంది పఫ్, చూసారా? తర్వాత వచ్చేసి మనకి మీరు నార్మల్గా అయితే పట్టి ఎలా అతుక్కోవాలో చెప్తాను. నేను ఇక్కడ పైపింగ్ కూడా వేస్తానండి. ఫస్ట్ అయితే మీకు చూపిస్తాను నార్మల్గా పట్టి ఎలా జాయిన్ చేసుకోవాలో, తర్వాత వచ్చేసి విత్ పైపింగ్ తోటి ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి ఎంత పొడుగు కావాలో అంత తీసేసుకున్నాను పట్టిని రెండించులతోటి. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకోండి. పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఫోల్డ్ చేసేసుకుంటే మనకు పట్టీ వస్తుంది. ఇలా చేయటం వల్ల నాకు ఏమనిపించింది అంటే అంత లుక్గా అనిపించలేదన్నమాట. పట్టీ వేసినా కూడా వేయనట్టే ఉంది. సో ఈ రెండింటిని మనం సపరేట్ చేస్తూ పైపింగ్ వేసామనుకోండి, అవి బాక్స్లా ఉన్నాయి కదా, ఆ కలర్ తోటి పైపింగ్ వేస్తే బాగుంటుంది అనిపించింది. సో నేనైతే ఇలాగా స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని ముందుగానే థ్రెడ్ పెట్టేసుకుని కుట్టుకున్నాను. ఇప్పుడు దీనికి జాయిన్ చేస్తున్నాను ఇలాగా. చూడండి, నార్మల్ పాదంతోనే కుడుతున్నానండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే పర్లేదు, ఇది నెక్ కాదు కదా, అదే నెక్కి అయితే మనకి క్రాస్ ఉన్న క్లాత్ కావాలి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. సో ఇప్పుడు మనకి పైపింగ్ తోటి ఆ పట్టీ అనేది సపరేట్ అయింది. సో ఇలా చేయటం వల్ల మనకి లుక్ అనేది బాగుంటుందండి. ఇలాగా ఐరన్ చేయాలండి. ఐరన్ చేస్తే ఇంకా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం పట్టి వేయటం వల్ల హైలైట్ అవ్వట్లేదు పట్టి అనేది, నార్మల్ హ్యాండ్ లాగే ఉందని చెప్పేసి మిడిల్లో నేను పైపింగ్ వేశాను. మీరు చూపించిన నేను చూపించిన స్క్రీన్ షాట్లో అయితే పైపింగ్ లేదు. సో దీనికి క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చండి. క్యాన్వాస్ వేస్తే ఇంకా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. నెక్స్ట్ టైం నేను క్యాన్వాస్తో చూపిస్తాను. అంటే ఇలాగ మనకి ముడతల కింద రాదనమాట. ఐరన్ చేస్తే ఇప్పుడు కవర్ అయిపోతుంది, కానీ క్యాన్వాస్ వేసామనుకోండి ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇలా గోరుతో గీక్కుని ఐరన్ చేసుకోవాలి. మనకి ముడతల కింద అనిపిస్తుంది, ఎందుకంటే క్లాత్ అనేది చాలా తేలిగ్గా ఉంది కదా. లేదంటే మీరు ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకున్నా కూడా మీకు ఈ ప్రాబ్లం అనేది ఉండదు. ఇలాగా ఇదంతా కూడా ఎలాగో ఖర్చులోకి వెళ్ళిపోతుందండి, ప్రాబ్లం లేదు. ఐరన్ చేసుకోవాలి, కింద ఒక స్టిచ్ వేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు చూడండి, ఇక్కడ సైడ్కి స్టిచ్ వేస్తాను. ఇలా మొత్తం కూడా కింద కూడా పైపింగ్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. సో చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఐరన్ చేసామంటే మీకు ఇలాగ ముడతల కింద కనిపించదు. మీరు క్యాన్వాస్ అయినా వేసుకోండి, లేకపోతే లైనింగ్ వేసుకున్నా కూడా ఇంకా నీట్గా కనిపిస్తుంది. సో చూసారు కదా పఫ్ హ్యాండ్స్ ఎలాగ స్టిచ్ చేయాలి ఏంటనేది. కొంచెం ఎక్కువ హైట్ ఉన్నా కూడా పర్లేదు, తక్కువ హైట్ ఉన్నా ఇదే మెథడ్. వీడియో నచ్చితే లైక్.